ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారు చాలా మహిమగల దేవుడు. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎలాంటి కోరికలైనా సరే ఇట్టే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం అంతా సిరిసంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, శనివారం పాటించే శక్తివంతమైన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటివారి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు భోగభాగ్యాలను పొందుతారు. ప్రతి శనివారం తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 9 గంటల్లోపు పూజను ముగించుకోవాలి. చాలా పవర్ఫుల్ అయిన వెంకటేశ్వర స్వామి పూజను చేయాలనుకునేవారు ప్రతి శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని తలస్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం పొడిని వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే 3 పిండి ప్రమిదలు, ఒక పచ్చ కర్పూరం, స్వామివారి పటానికి ఒక తులసిమాల లేదా తులసి దళాలు. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను సిద్ధం చేసుకోండి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసి మాలను వేయండి. తులసి మాల వేయలేనివారు స్వామివారి పటం ముందు కొన్ని తులసిదళాలను పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పిండి దీపం ఒకటి. శనివారం వెంకటేశ్వర స్వామి పూజించేవారు ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యపిండితో కాని గోధుమ పిండితో కాని 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో ప్రమిదలో 7 వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు గోవింద నామాలు చదువుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. గోవింద నామాలు చదవలేనివారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
చివరగా వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తారో అలాంటివారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. చివరగా స్వామివారికి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేయలేనివారు కనీసం పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చినా సరే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో సంతోషిస్తాడట. అలాగే ప్రతి శనివారం ఉపవాసం ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి ముడుపు చాలా మహిమగలది. శ్రీవెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. ఒక పసుపు రాసిన వస్త్రం తీసుకుని 4 వైపులా కుంకుమ రాసి అందులో 11 రూపాయలను స్వామివారిని స్మరించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకుని డబ్బులు పెట్టిన ఈ పసుపు వస్త్రానికి 3 ముడులు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుని స్వామికి హారతి ఇచ్చి ముడుపుకి కూడా హారతి ఇవ్వాలి. ఈ ముడుపు స్వామివారికి ముందే ఉంచాలి. మీ కోరికలు తీరాక ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇది నమ్మకంతో చేసినవారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శనివారం రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలైనా సరే ఖచ్చితంగా ఫలితాన్నిస్తాయి. రావి చెట్టులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకుని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసి ప్రతి శనివారం రోజున మీ ఇల్లంతా తులసి నీళ్లను చిలకరించుకోండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది.
కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. రాళ్లుప్పు, నూనె, గుమ్మడికాయ, అలాగే చీపురు. ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శనివారం రోజున కొనకూడదు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడాలంటే ప్రతి శనివారం ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయపైన కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకుని మీ పూజగది ముందు కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం చేస్తూ ఉంటే డబ్బు సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతారు. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వివాహమైన ఆడవారు ప్రతి శనివారం తలస్నానం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.